Welcome to MY3NEWS. ప్రతిక్షణం ప్రజల కోసం నేను సీమ. విశాఖ పాడేరు GO.NO.3 రిజర్వేషన్ ను సుప్రీంకోర్టు ఏప్రిల్ 22న రద్దు చేయడంతో ఆదివాసీ ఉద్యోగ రిజర్వేషన్లు 100% ఆదివాసులకు అందని ద్రాక్షగానే మారుతుందని చెప్పాలి. దీంతో ఆందోళన చెందిన మన్యం వాసులు జీవో నెంబర్ 3 సాధన కమిటీ పేరుతో గిరిజన సంఘాలు నేడు ఆంధ్ర తెలంగాణ గిరిజన ప్రాంత బంద్కు పిలుపునిచ్చింది. వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి. పాడేరు ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడ స్తంభించింది. జీవో నెంబర్ 3 గిరిజనులతో పాటు మావోయిస్టులు పార్టీ దీనిపై గతంలో తమ నిరసన తెలుపుతూ లేఖలు విడుదల చేయటం విశేషం. షెడ్యూల్ ఏరియాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులైన రాష్ట్రపతి గవర్నర్ ద్వారానే పరిపాలనా వ్యవస్థ ఉందని, గవర్నర్ అధికారాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టి తీర్పు ద్వారా గిరిజనులకు తీవ్ర అన్యాయం చేసిందని గిరిజన సంఘాలు ఆరోపిస్తున్నాయి. గిరిజనులకు జరుగుతున్న అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రాజ్యాంగ సవరణ చేసి షెడ్యూల్ ప్రాంతాల్లో 100% గిరిజన హక్కులను కాపాడే విధంగా పునరాలోచన చేయాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్రంలో నాన్ షెడ్యూల్ గిరిజన ప్రాంతాల్లో 50%కి మించి గిరిజనులు జీవనం సాగిస్తున్నారని, ఆ గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో పాలకులు విఫలమయ్యారని గిరిజన ప్రతినిధులు వివరిస్తున్నారు. ఇప్పటికైనా గిరిజనులకు జరుగుతున్న అన్యాయాలను పాలకులు గుర్తించకపోతే ఆందోళన తీవ్ర ఉధృతం చేస్తామని గిరిజన సంఘ నాయకులు, జీవో నెంబర్ 3 సాధన కమిటీ గిరిజన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అప్పల్ నర్స ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఆంధ్ర తెలంగాణ ఏజెన్సీ ప్రాంతంలో స్థానిక గిరిజనులకు 100% రిజర్వేషన్ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి జిఓ 3 సాధన కమిటీ మన్యం బంద్కు పిలిపించింది. ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఆదివాసులు స్వచ్ఛందంగా బందులు పాల్గొంటున్నారు. జిఓ నెంబర్ 3 ద్వారా పొందుతున్న 100% రిజర్వేషన్ను సుప్రీంకోర్టు రద్దు చేసి నేటికి 6 నెలలు పూర్తయింది. కేంద్ర ప్రభుత్వం కనీసం స్పందించలేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం టీఎస్లో తీర్మానం చేసి రివ్యూ పిటిషన్ దాఖలు చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వం వచ్చేసరికి ఈ రోజు వరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం చాలా దారుణమైనది. కోవిడ్-19 కాలంలో 11 రకాల ఆర్డినెన్స్ తీసుకొచ్చి మన పార్లమెంట్లో చట్టంగా మార్చుకున్నారు. కానీ ఆ రోజు రద్దు చేసిన జిఓ నెంబర్ 3పై కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ కూడా ఇవ్వకుండా ఆదివాసులు పరిపాలన చేస్తున్న విషయాన్ని కూడా ప్రభుత్వం గమనంలో పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అందుకే కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఆదివాసీ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే రాబోయే కాలంలో అవసరమైతే పార్లమెంట్ ముట్టడికి కూడా మేము వెనకడుగు వేసేది లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇవి కాకుండా ఆదివాసీ ప్రాంతంలో, ఈ పోలవరం ప్రాంతంలో ఆదివాసీ మొత్తం మునిగిపోతున్నారు.
నాన్ షెడ్యూల్ గ్రామాల్లో షెడ్యూల్డ్ చేర్పించాలని టీఎస్లో తీర్మానం చేశారు. వాటికి పురోగతి లేని పరిస్థితి ఉంది. అటవీ హక్కు పత్రాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించి నేటికి 4-5 సార్లు వాయిదా వేసింది. గత 7 సంవత్సరం కాలం నుంచి ఒక్క ఆదివాసికి కూడా ఒక్క పోడు భూమి పట్టా కూడా ప్రభుత్వం నేటి వరకు ఇచ్చిన పరిస్థితి లేదు. అక్టోబర్ 2కి ప్రభుత్వం ఇస్తామన్న ప్రకటన ఏవైతే ఉందో వాటి కట్టుబడి కనీసం ఆ రోజైనా ఆదివాసులకు పట్టా ఇచ్చేలాగా కృషి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ప్రభుత్వం కానీ సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కరించకపోతే రాబోయే కాలంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ఉభయ రాష్ట్రాలు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి బంద్ నేపథ్యంలో తప్పకుండా జియో నెంబర్ 97 కోసం అని చెప్పి ఎంతవరకైనా ఏ స్థాయికైనా ఆదిమ జాతి గిరిజనులకు మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఎవరు చేసినా దాన్ని సహించం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా జియో నెంబర్ 3ని తప్పకుండా ఆదివాసులందరికీ 100% రిజర్వేషన్ కల్పించడానికి కోసమని ఏ స్థాయికైనా వెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈరోజు మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన ప్రాంతంలో కానీ గిరిజనుల యొక్క కోసం అని చెప్పి నిరంతరం పోరాటం చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి గిరిజనుడికి, ప్రతి ఒక్క గిరిజన కుటుంబానికి మొట్టమొదటిగా ఆదుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి మెడికల్ కాలేజ్ పెట్టినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఈరోజు జియో నెంబర్ 3 కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వంలో జియో ఆర్డినెన్స్ జారీ చేసి దానికోసం అని చెప్పి ఈరోజు తప్పకుండా మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిపైన సన్నాహాలు ఏర్పాటు చేసి దాని యొక్క ఆలోచనలో నడుస్తూ ఉంది. తప్పకుండా ఈరోజు చేసిన బంద్కు మాత్రం సంపూర్ణంగా మేము కూడా ఒక గిరిజన బిడ్డగా పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మా అధ్యక్షుడి దృష్టిలో మాత్రం తీసుకెళ్ళి ఆల్రెడీ మా మంత్రులు పుష్పశ్రీవాణి కానీ లేదంటే మా ఎమ్మెల్యేలు కానీ అందరు తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో వెళ్ళి తీసుకెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇక పైనుంచి తప్పకుండా ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా 100% రిజర్వేషన్ ఇవ్వడానికి మా అధ్యక్షుడు గిరిజనులు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు, గిరిజనులు అంటేనే రాజశేఖర రెడ్డి గారు, గిరిజనుల సేవల కోసమే పుట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు తప్పకుండా మా గిరిజనులకు అన్యాయం చేయడానికి ఏమాత్రము వెనకాడరు, అన్యాయం చేయరని చెప్పి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.